నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఒక రిట్ పిటిషన్ కేసులో కొందరు వ్యక్తులు తహసీల్దార్ దగ్గర రిప్రజెంటేషన్ మూవ్ చేస్తూ ల్యాండ్ సర్వే చేయవలెను అని చెప్పి హైకోర్టును అప్రోచ్ అయ్యి ఒక ఆర్డర్ తీసుకోవడం జరిగినది. గౌరవ హైకోర్టు వారు to consider the representation and to decide it అని చెప్పి within a period of 4 weeks or 6 weeks and directions ఇస్తుంటారు. కానీ అప్పటికే ఆ ఇష్యూ పైన సివిల్ కోర్టులలో చాలా కేసులు పెండింగ్ ఉండటము, ఎవరైతే రిట్ పిటిషన్స్ ఉన్నారో వీళ్ళకి మరియు ప్రతివాదిగా ఉన్న వ్యక్తులకి చాలా కేసులు పెండింగ్ ఉన్న విషయం హైకోర్టులో సప్రెస్ చేస్తూ తీసుకున్నారు. దీన్ని ఛాలెంజ్ చేస్తూ అప్పలేట్ కోర్టుకి, అంటే రిట్ అప్పీల్ వేసినప్పుడు ఇవన్నింటినీ కనపరచలేదు అని చెప్పి సప్రెస్ చేశారు ఫ్యాక్ట్స్ అని చెప్పినప్పటికీ కోర్టు రిట్ అప్పీల్ వినే సమయానికే సింగిల్ జడ్జి ఆర్డర్ ఏదైతే ఇచ్చారో అది ఇంప్లిమెంట్ అయిపోతూ సర్వే కండక్ట్ చేసి ఆ సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎటువంటి హక్కులు లేకున్నా కానీ రిప్రజెంటేషన్ మూవ్ చేసి తహసీల్దార్ దగ్గర ఒక ఆర్డర్ తీసుకోవడం జరిగినది. ఏమని? వీళ్ళు పొజిషన్లో ఉన్నారని చెప్పి ఆర్డర్ తీసుకున్నారు. అంటే ఏంది? It amounts to rewriting the judgments of civil court. Civil కోర్టులలో వీళ్ళకి అనుకూలంగా ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా తహసీల్దార్ మళ్ళీ సర్వే చేసి కాంట్రరీగా సివిల్ కోర్టులో ఉన్న ఆర్డర్లకు వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వడం. దానివల్ల దీన్ని గ్రహించినటువంటి రిట్ అప్పీలేట్ కోర్టు ఏం చేశారంటే ఈ సింగిల్ జడ్జి ఇచ్చిన ఆర్డర్ని తీసేస్తూ మరియు తహసీల్దార్ ఏదైతే కనుక ఆర్డర్ పాస్ చేశారో ఈ ఆర్డర్ను కొట్టివేయడం జరిగినది. అంటే ఏంటంటే లాలో ఉండే రెమెడీస్ మీరు తెలిసి వాటికి అనుకూలంగా మీరు ప్రయత్నాలు చేయగలిగితే కనుక ఖచ్చితంగా కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. అలా లేని పక్షంలో మిమ్మల్ని మిస్లీడ్ చేస్తూ ఎవరైతే కనుక ప్రతివాదిగా ఉన్నారో లేకుంటే కనుక మీరు ఇద్దరు వ్యక్తులు క్లెయిమ్ జరిగేటప్పుడు ఒక వ్యక్తి మేలుకొని కరెక్ట్గా లీగల్గా రైట్స్ తెలుసుకొని ముందుకెళ్ళినప్పుడు మరొక వ్యక్తి దాని గురించి తెలుసుకోకుండా అవగాహన లేకుండా ఏ కోర్టుకి అప్రోచ్ కావాలి, ఎటువంటి లీగల్ అడ్వైస్ తీసుకోవాలి, ఎలా ఫాలో చేయాలని పర్సూ చేయకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కనుక ఇట్లా ఎక్స్పార్టీ ఆర్డర్లు తీసుకొని మిస్లీడ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే కోర్టుకి మీరు వచ్చి చెప్పాలి రికార్డు ఏంటి అనేది. లేకుండా కనుక ఇద్దరు వ్యక్తుల మధ్య ఫైట్ జరిగేటప్పుడు ఇంకో వ్యక్తి కోర్టులు మిస్లీడ్ చేసి ఆర్డర్లు తీసుకునే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి ఇద్దరు వ్యక్తులు మేలుకొని జాగ్రత్తగా వహించినప్పుడే సంపూర్ణమైన న్యాయం పొందగలుగుతారు. నమస్తే అండి, ఉంటానండి. నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి.